హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో మందార పూలు బాగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, మందార పూల మొక్కని ఎప్పుడు ట్రిమ్ చేయాలి, అలాగే పెస్ట్ కంట్రోల్ వస్తే మందార పూల మొక్కలకి ఏ విధంగా మనం మొక్కల్ని కంట్రోల్ చేసుకోవాలంటే పెస్ట్ని కంట్రోల్ చేసి మొక్క ఎదుగుదలకి మనం హెల్ప్ చేయొచ్చని ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. ఇక్కడ ఇప్పుడు ఈ టైం ఏదైతే ఉంది మనకి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి ఎండ్ అయ్యేదాకా మొక్కకి పెస్ట్ అనేవి బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్యలో పువ్వులు కొంచెం తక్కువగా పూస్తాయండి మందార పూలు. మనకి అక్టోబర్ నవంబర్ నుంచి చలికాలంలో కొంచెం పువ్వులు అనేవి తక్కువగా పూస్తాయి. అలాగే ఇంకా ఆకులను కనుక మీరు చూసుకుంటే చాలా చిన్న చిన్న ఆకులు వచ్చేసి ఆకులు ఎదుగుదల కూడా బాగా ఉండవు. మొగ్గలు కూడా అంతే, పువ్వులు కూడా చాలా చిన్న సైజులో మొగ్గలు బాగా చిన్నగా వచ్చి పువ్వులు కూడా చాలా చిన్న చిన్న సైజులో పూస్తూ ఉంటాయి అన్నమాట. ఈ చలికి అలాగే మనకి మంచు పడటం వల్ల ఏంటంటే పైన ఎక్కువగా బయట మంచు పడుతుంది కదా, ఈ మంచు పడటం వల్ల కూడా ఆకులన్నీ కూడా బాగా పెద్ద పెద్ద ఆకులుగానే రావు. చిన్న చిన్న ఆకులు వచ్చేసి దానిపైన మంచు పడిపోయి మొత్తం ఆకులన్నీ ముడుచుకుపోయినట్టు అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఎండ కూడా కొంచెం తక్కువగా రావటం వల్ల మొక్కకి పెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక కొన్ని అయితే ఇప్పుడు ఇంకా వచ్చే ఫిబ్రవరి నెల, ఇంకా జనవరి ఎండ్ నుంచి ఫిబ్రవరి నెల మార్చి దాకా కూడా మనకి మొక్కలో ఉండే ఆకులన్నీ అంటే ముదురాకులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఆకులు రాలిపోయి కొత్త చిగురు వచ్చే టైం అనమాట. సో మనం మొక్కని చూస్తే కూడా మనకు తెలిసిపోద్దండి మొక్కకి ఏమైనా తక్కువ అయిందా, ఎలాంటి ఫర్టిలైజర్ మొక్కకి ఇవ్వాలని మొక్కను చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఉండే ఒక తెల్ల మందార పూల మొక్క పేను బంక్ అనేది బాగా విపరీతంగా వచ్చేసింది అనమాట. నాకు టైం లేక దీన్ని పట్టించుకోలేదనమాట. ఒక రెండు మూడు రోజులు పట్టించుకోకపోయేసరికి బాగా ఎక్కువగా వచ్చేసింది. సో సడన్గా ఇప్పుడు తెస్తున్నప్పుడు అయితే ఒక చిన్న కొమ్మ విరిగిపోయిందండి, బాధ అనిపించింది. కాకపోతే అది వదిలేసినా కూడా మళ్ళీ రాదని చెప్పి దీన్ని వేరే దేంట్లోన్నా నాటి చూద్దాం వస్తుందేమో అని అనుకుంటున్నాను. సో ఇట్లా పేను బంక అనేది బాగా ఎక్కువగా వచ్చేసింది. సో ఇప్పుడు ఈ పేను బంక పోవటానికి నేను మొక్కనైతే ముందుగా కడిగేసుకుంటానండి. నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఏమేమి వేసుకుంటానో కూడా మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు సాయిల్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ముందు బకెట్లో ఉండే సాయిల్లో పురుగులు ఉన్నాయా లేకపోతే చీమలు ఉన్నాయా ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పేను బంక ఏంటంటే చిన్న చిన్న బ్లాక్ కలర్ పురుగుల్లా వస్తాయండి. అవి వచ్చేసిన తర్వాత పేను బంక్ అనేది వస్తుంది అనమాట. ఈ పేను బంకను కనుక మీరు కంట్రోల్ చేయకపోతే మొగ్గలు అనేవి అస్సలు రావు, పువ్వులు అయితే ఇంకా అస్సలు రానే రావు, కొత్త చిగురు కూడా రాకుండా వచ్చిన చిగురులన్నీ అక్కడే తినేస్తూ ఉంటాయి అన్నమాట ఈ పురుగులు. ఈ విధంగా కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ స్టెమ్ చూసారా, స్టెమ్ అంతా కూడా వైట్ వైట్గా బాగా తెల్ల ఫంగస్లా వచ్చేసింది అనమాట. సో అయినా కూడా మొక్క ఇది రీపోటింగ్ చేసుకున్న మొక్క అండి. ఇది దీనికి రీపోటింగ్ అయితే అవసరం లేదు. కొన్ని మొక్కలకి ఏంటంటే మనం ఒకవేళ చాలా రోజులు పాత మొక్క అనుకోండి, వాటి మొక్కలకైతే కొన్నిటికి రీపోటింగ్ కూడా అవసరం ఉంటుంది. ఒకసారి మీరు మొక్కని చూడండి, ఒకవేళ మొక్కలో ఉండే మట్టి గట్టిపడిపోయి వేర్లు అనేవి బాగా ఎక్కువగా బకెట్లో ఎక్కువగా వేర్లు వచ్చేస్తే కనుక తప్పకుండా మీరు రీపాటింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో నేనైతే ఇక్కడ మొక్కకి పెస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి ఒక బకెట్ నీళ్ళు తీసుకుంటున్నానండి. అంటే సగం బకెట్ నీళ్ళు తీసుకుంటున్నాను. ఒక seven to eight litres water తీసుకున్నాను. అందులోకి ఒక టూ స్పూన్ దాకా వెనిగర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక్క టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా అనేది వేసుకుంటున్నానండి. ఈ వెనిగర్ అండ్ బేకింగ్ సోడా ఏంటంటే మొక్కల్ని పేను బంక కానీ తెల్ల పురుగు కానీ ఇలాంటిది ఏమైనా రాకుండా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను మొక్కకి స్ప్రే అయితే చేయట్లేదండి, మొత్తం మొక్కనే కడిగేస్తున్నాను. ఎందుకంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట పేను బంక. ఇది స్ప్రే చేసినా కూడా తొందరగా పోదు, అందుకే దాన్ని చూసుకొని కడిగేద్దామని చెప్పి కడిగేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కడుక్కోవడం వల్ల ఏంటంటే ఈ మొక్కని ఈ విధంగా కడిగేయటం వల్ల మొత్తం తొందరగా కంట్రోల్ అయిపోతుంది. మీకు టూ టు త్రీ డేస్లోనే రిజల్ట్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇదండి. ఇంకపోతే మొక్క మొక్కని మనం ఎంతసేపు ఎండలో ఉంచాలి మొక్కని అనే విషయానికి వస్తే, ఇంకా మొక్కకైతే కంపల్సరీగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది సన్లైట్ కావాలండి. ఎండ అనేది కంపల్సరీగా కావాలి. మీరు ఎండలో పెడితేనే మొక్క బాగా పచ్చగా వచ్చి పువ్వులు అనేవి బాగా ఎక్కువ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆకులు చూడండి, ముందు మొక్క యొక్క ఆకులు చూడండి. ఆకులు కనుక ఎల్లో కలర్లో అయిపోయి ఆకులు అసలు పచ్చగా లేవు అనిపిస్తే కనుక మొక్కకి నైట్రోజన్ అనేది బాగా తగ్గినట్టు అర్థం. నైట్రోజన్ కోసం మనం మొక్కలకి కౌడన్ కంపోస్ట్ ఏదైతే ఉంటుందో అది ఇవ్వచ్చు, అలాగే కిచెన్ కంపోస్ట్ ఇవ్వచ్చు. మీరు జస్ట్ నైట్రోజన్ ఒక్కటే ఇవ్వాలి అని అనుకున్నారనుకోండి, టీ పౌడర్ లేకపోతే కాఫీ పౌడర్ని ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఒక టీ స్పూన్ టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ వేసి దాన్ని డైరెక్ట్గా కూడా మీరు మొక్కలకి ఇచ్చుకోవచ్చు. దానివల్ల కూడా మంచిగా నైట్రోజన్ అనేది మొక్కలకి అందుతుందన్నమాట. ఇంక ఈ విధంగా పెస్ట్ ఫంగస్ లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, సో ఇప్పుడు నేను చెప్పిన ఈ వేలో మీరు ట్రై చేసుకోవచ్చు. కడిగేయటం, మొక్కను కడిగేయటం, లేకపోతే నీమ్ ఆయిల్ ఉంటే నీమ్ ఆయిల్ సోప్ లిక్విడ్ వేసుకొని స్ప్రే చేసుకోవడం, ఇలా అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే మనకి మొక్కని ఎప్పుడు ట్రిమ్ చేయాలి అని అంటే, మొక్క ఇప్పుడు డిసెంబర్ జనవరి మంత్ ఎండ్ దాకా కూడా మొక్క రెస్ట్లో ఉంటుందండి. ఈ టైంలో కనుక మీరు మొక్కని ట్రిమ్ చేస్తే తొందరగా ఎదగదు. అదే మీరు ఫిబ్రవరి మంత్లో చేశారనుకోండి మొక్కని, మందార పూల మొక్కని ఫిబ్రవరి మంత్లో అయితే మనకి ఆకులన్నీ రాలిపోయి కొత్తగా చిగురు వచ్చే టైం అనమాట. ఫిబ్రవరి మంత్ ఎండ్ నుంచి మార్చ్ ఏప్రిల్ దాకా కొత్త చిగురులు వచ్చే టైం కాబట్టి మనం ఫిబ్రవరి ఎండ్లో కనుక మొక్కని ట్రిమ్ చేసుకుంటే కనుక మీరు ట్రిమ్ చేసుకున్న ట్రిమ్ చేసుకుంటే మొక్కలు చాలా అంటే చాలా బాగా కొత్త చిగురు రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ట్రిమ్ చేసుకున్న తర్వాత మంచి మంచి ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. మీరు జస్ట్ ట్రిమ్ చేసాము వదిలేసాము అన్నట్టు కాకుండా ట్రిమ్ చేసిన తర్వాత మొక్కకి వాటరింగ్ అనేది ఇచ్చేసి దాని తర్వాత వన్ అవర్ టూ డేస్ తర్వాత కంపల్సరీగా హెవీగా ఉండే ఏదైనా కౌడన్ కంపోస్ట్ కానీ, కిచెన్ వర్మి కంపోస్ట్ కానీ, బోన్ మిల్ కానీ, సో ఇట్లాంటివి కంపల్సరీగా మొక్కకి గట్టి ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇచ్చినప్పుడు ఏంటంటే మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. అలాగే కొమ్మలు కూడా బాగా వస్తాయండి, బాగా హెల్తీగా కొమ్మలు వచ్చి బాగా పెద్ద పెద్ద మొగ్గలు రావడానికి అయితే హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఒక స్ప్రే బాటిల్లోకి నేను ఒక పెస్ట్ కంట్రోల్ని వేసుకుంటున్నానండి, లిక్విడ్ అనమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఎక్స్డో అని చెప్పి ఒక స్ప్రే ఉందన్నమాట, ఒక లిక్విడ్ ఉంది. ఆ లిక్విడ్ని ఒక రెండు లీటర్ల నీళ్ళకి మీరు ఒక ఫైవ్ టు సిక్స్ ఎంఎల్ వేసుకోవచ్చు. లీటర్ నీళ్ళకి త్రీ ఎంఎల్ దాకా వేసుకొని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మంచిగా బాగా పెట్రో పెస్ట్ కంట్రోల్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇది ఏంటంటే ఆర్గానిక్ అనమాట. ఇది బాగా ఎక్కువ కెమికల్ కాకుండా ఆర్గానిక్ అనమాట. సో ఇది మొక్కని కూడా ఎలాంటి హాని కలిగించకుండా, మొక్కకి ఎలాంటి హాని కలిగించకుండా పెస్ట్ మాత్రం కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇది నాకు బాగా నచ్చిందండి. సో లింక్ ఏమైనా ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆన్లైన్ ఆర్డర్ పెట్టాను కదా, లింక్ ఉంటే చూస్తాను నేను, లింక్ ఉంటే మీకు లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. సో ఈ విధంగా అయితే మందార పూల మొక్కల్ని ట్రిమ్ చేసుకోవచ్చు మనం. దీనికి నీళ్ళు ఎలా ఇవ్వాలి అని అంటే మొక్కకి మనం చూసుకోవాలండి. ముందు సాయిల్ని ముందు చెక్ చేసుకోండి. మంచిగా సాయిల్ డ్రైన్ అయితేనే వాటర్ ఇవ్వండి. కాకపోతే రోజు కంపల్సరీ ఒక్కసారైనా హెవీగా వాటర్ ఇవ్వాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం వాటర్ ఇచ్చిన తర్వాత డ్రైనేజ్ హోల్స్ అనేది ఒకసారి చూసుకోండి. డ్రైనేజ్ హోల్ అవి కూడా కరెక్ట్గా లేకపోయినా కూడా మొక్కలు సరిగ్గా రావండి. నీళ్లు నిలిచిపోతే బకెట్లు కానీ కుండీల్లో కానీ మీరు పెట్టుకున్న మొక్కలకి నీళ్లు వేసిన తర్వాత ఆ నీళ్లు కనుక డ్రైన్ అవుట్ అవ్వకుండా బకెట్లోనే ఉండిపోయి కుండీలోనే ఉండిపోయినాయి అనుకోండి, సో అప్పుడు వేరుకుళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మొక్క ఎక్కువ రోజులు బతకకపోవచ్చు. సో ఇలాంటివన్నీ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మనకి పువ్వులు రా పువ్వులు బాగా రావాలి, మొక్క బాగా హెల్తీగా ఉంది, పువ్వులు రావట్లేదు అనేవాళ్ళైతే కంపల్సరీగా మస్టర్డ్ పౌడర్ ఏదైతే అంటే ఆవాల పిండి, ఆవాలు మనకి ఏవైతే ఇంట్లో ఉంటాయో ఆవాల్ని నానబెట్టుకొని ఆ ఆవాల్ని పొడి చేసుకొని, మీరు ఆవాలు నానబెట్టుకొని పొడిగా అన్నా చేసుకోండి, లేకపోతే లిక్విడ్గా అన్నా చేసుకొని లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే, లేకపోతే ఆవాల్ని డ్రై ఆవాల్ని పొడిగా చేసుకొని కానీ మొక్కలకు కనుక ఫర్టిలైజర్ కింద ఇచ్చారనుకోండి, అసలు పువ్వులు ఎన్ని పువ్వులు వస్తాయో మీరు ఒక్కసారి ఇచ్చి చూడండి. నేనైతే రెగ్యులర్గా మందార పూల మొక్కలకేంటి, మల్లెపూల మొక్కలకేంటి, గులాబీలకేంటి అన్నిటికి సీజన్ని బట్టి నేను ఆవపిండి ఫర్టిలైజర్ అయితే తప్పకుండా ఇస్తూ ఉంటానన్నమాట. నేనైతే చాలా అయితే చాలా రికమెండ్ చేస్తాను ఆవపిండిని. ఇదొకటి కాకుండా ఇంకా మొక్క బాగా స్ట్రెస్లో ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు మొక్క స్ట్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు మనం ఇలా మనకి పటిక ఏదైతే దొరుకుతుందో కదా, మనకి ఎక్కడన్నా చిన్న చిన్న షాపుల్లో కూడా పటిక దొరికేస్తుంది, చాలా చవకగా కూడా దొరుకుతుంది. మనం పటికని కొంచెం పటిక తీసుకొని ఒక రెండు చెంచాల దాకా పటికని తీసుకొని బాగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకొని పొడి అయ్యేటట్టుగా చూసుకొని దీన్ని కూడా మనం ఒక లీటర్ నీళ్ళల్లోకి ఒక స్పూన్ లేకపోతే రెండు స్పూన్లు అట్లా వేసుకొని మొక్కలకి ఇవ్వడం వల్ల కూడా మొక్కలు అయితే చాలా అంటే చాలా బాగా పువ్వులు పూస్తుందండి. ఈ పటిక అయితే చాలా బాగా పనిచేస్తుందండి. నేను చాలా వీడియోస్ చూసేదాన్ని, కానీ ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మల్లెపూల మొక్కలకు మాత్రమే ఇచ్చేదాన్ని, కానీ ఈసారి లాస్ట్ టైం కూడా మందార పూల మొక్కలకి ఇచ్చాను, చాలా బాగా పనిచేసింది అనమాట. సో నాకు నచ్చి మళ్ళీ ఈ వీడియోలో మీతో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే నేను పటికను దంచేసి ఒక లీటర్ నీళ్ళలోకి టూ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. వేసుకొని డైల్యూట్ ఏం చేయట్లేదండి, డైరెక్ట్గా ఒక లీటర్ నీళ్ళని కొద్ది కొద్దిగా కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట మొక్కలకి. నా దగ్గర పువ్వులు పూయిన మందార పూల మొక్కలు కూడా ఒకటి ఉందన్నమాట, దానికి కూడా వేసి ఉంచాను, సరే చూద్దాం అన్నట్టుగా వేసాను అనమాట. సో ఇదండి ఈ వీడియో. పటిక యూస్ చేయడం, ఇలా యూస్ చేయండి మొక్కలకి బాగా వస్తాయి పువ్వులు. సో యూస్ చేసిన వాటర్ని అయితే నేను ఈ విధంగా పోసేస్తున్నాను అన్ని మొక్కలకి.
సో ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.